Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం ఖర్జూరంతో స్వీట్ చేసుకున్నామండి. బిస్కెట్తో మనం చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారండి. మనం ఇలా చేసి పిల్లలకి ఇస్తే పెద్దవాళ్ళైనా తింటే చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ స్వీట్ అయితే. బాగా చూడండి. Thank you. ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనమైతే ఈ కప్పుతో కప్పు నిండా ఖర్జూరం తీసుకున్నామండి. ఇది మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, పొడి పొడిగానే ఉంటాయండి. ఈ ఖర్జూరాన్ని మనం రెండు కప్పులు తీసుకోవాలండి. ఒక కప్పు అయితే వేసుకుంటున్నాను ఇందులో. రెండు కప్పులు అయితే వేసేసుకోవాలి మనం. వేసుకొని మనం ఇప్పుడు గింజలు తీసుకుందాం లోపలిటి. ఇలాగే మనం ఒక చాకు తీసుకొని లోపల ఇత్తనాలన్నీ గింజలు తీసేసుకోవాలి. మనం తీసుకొని అన్నీ పక్కన పెట్టుకుందాం. మనం అలా అన్నీ తీసేసుకున్నామండి. పిక్కలు అయితే ఇలా తీసుకోవాలి. చూడండి, ఇలాగా మనం ఇప్పుడు మనం ఫ్రై పెన్ అయినా కడాయి అయినా ఏదో ఒకటి తీసుకోవాలండి. తీసుకొని మనం ఇప్పుడు పిక్కలు తీసుకున్న ఖర్జూర పళ్ళు ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు మనం ఏ కప్పుతో మనం ఖర్జూర పళ్ళు తీసుకున్నామో రెండు కప్పులు, అలాగే మనం ఒక కప్పు పాలు అయితే వేసుకోవాలి ఇందులో. ఇలాగ వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెడదాం. స్టవ్ అయితే మనం వెలిగించామండి. బాగా ఇలా కలుపుకుంటా మనం ఉడికించుకోవాలి. మన దగ్గర టైం ఉంటే మనం నైట్ అంతా ఇలా పాలు వేసుకొని పెట్టుకోవచ్చండి. ఖర్జూర పళ్ళు మనం బాగా తొందరగా అయిపోతుంది. లేదు టైం లేదు అంటే మనం ఇలాగా పాలు వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. చూడండి, పాలన్నీ అయితే ఉడికిపోయిందండి బాగా ఖర్జూరంతో. ఇలాగైతే అయింది మనకు పాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకొని బాగా చల్లారించుకోవాలండి. చల్లారిపోయాక మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి, మనమైతే ఇందాక చేసి పెట్టుకున్నాం కదండి పాలు ఖర్జూరం బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. తీసుకొని ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని మనం బాగా మెత్తగా పట్టుకోవాలి. మనమైతే ఇలాగ మిక్సీ పట్టుకున్నామండి. చూడండి, ఇలాగైతే అయింది మెత్తగా. ఇలాగైతే మెత్తగా అయిపోయింది మనకు. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టి మనం మ్యారీగోల్డ్ బిస్కెట్ తీసుకోవాలండి. తీసుకొని మనం ఇలా బిస్కెట్లన్నీ తీసేసుకోవాలి. ఇలాగన్నీ తీసేసుకోవాలండి మనం.
మనం ఈ బిస్కెట్లని మూడేసి చప్పున మనం పెట్టుకుందామండి. ఇలా పక్కన మూడేసి పెట్టుకోవాలి. మన ఇష్టం, మూడేసి అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే నాలుగైనా పెట్టుకోవచ్చండి. మనం ఇలాగా మూడైతే మనకు బాగుంటాయి. చూడండి, ఇలాగే పెట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఫ్రై పెన్ పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని పెట్టుకున్న తర్వాత అందులోకి మనం రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి ఎడికిన తర్వాత మనం ఇందులోకి చూడండి ఒక చిటికెడు దాల్చిన చెక్క పొడి అయితే వేసుకోవాలి. మనం మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లే. ఒక స్పూన్ అయితే మనం గసగసాలు వేసుకోవాలి. వేసుకొని మనం ఒక్క నిమిషం పాటు అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఈ ఖర్జూర పాలుని మనం ఇందులోకి వేసేసుకోవాలండి. ఇలాగా ముద్ద ముద్ద అంతా వేసుకుందాం మిక్సీ జార్లో. అంతా వేసుకున్నాక మనం బాగా ఇలాగా కలిపేసుకోవాలండి. ఇలాగైతే మనం బాగా వేయించుకోవాలండి. ఇలాగా మనకు ఖర్జూరం అంతా బాగా వేగితే బాగుంటుంది. ఇలాగ రావాలండి మనకు బాగా. చూడండి, ప్యాన్కి అయితే అంటుకుంటా లేదు, ఇలాగైతే రావాలి. ఇంకా ఒక నిమిషం పాటు మనం వేయించుకుందాం. మనకి ఇలాగైతే సరిపోయిందండి. చూడండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనం ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకొని ఈ మిశ్రమాన్ని మనం ఇందులో వేసేసుకుందాం. చూడండి, ఇలాగ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం ఇందాక బిస్కెట్లు తీసుకున్నాం కదండి, తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం